ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు స్థిరవారం. ధవళేశ్వరం జనార్దన స్వామి దర్శనం. రామకృష్ణ మామయ్య, గౌరత్త, లక్ష్మీ పిన్ని, బాబాయ్ గారులతో దర్శనం. దృశ్యమాలిక. నమస్తే అండి. మా బాబాయ్ గారు వాళ్ళు కాకినాడ నుంచి వచ్చారు దర్శనం చేసుకోవటానికి.
అదే అదే చెప్పారు.
నవ జనార్దనాలు చూసుకుంటూ వస్తున్నారు.
నేను కూడా చూస్తాను దర్శనం. దర్శ దర్శనం.
ఆంజనేయ స్వామి క్షేత్రపాలక. ఇది నారద గుహ.
వచ్చావా? తీయాలి. శనివారం హనుమంతుల వారి గుడి.
వసుదేవసుతం దేవం కంసచణూరమర్దనం గోపికా కృష్ణం వందే జగద్గురుం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి. వందే వానరనారసింహఖగరాట్ క్రోడాత్వక్త్రాంచితం నాలాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం దృశ్యాభ్రం హస్తం ఖటం కేచర పుష్పాంగం పుస్తకం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం గర్వారి గర్వాపహ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. ఋషులు తపస్సు చేసిన చోటు. యమధర్మరాజు, ఆదిశేషుడు, అనంతశయుడు.
కాశీబస్కోత్తం శ్రీ వెంకట రామకృష్ణ, శ్రీ వెంకట రామకృష్ణ, లక్ష్మీదేవి,
కాశ్యపశివతత్వస్య శ్రీనివాస రామకృష్ణాందేశ్య ధర్మపత్నిస్య
శ్రీ వెంకటరామకృష్ణ,
శ్రీ వెంకట రామకృష్ణ,
శ్రీరామ
శ్రీ
శ్రీ వెంకట
శ్రీరామ
వెంకటరామకృష్ణ
శ్రీ వెంకటరామ స్వామి.
రామకృష్ణాందేశ్య ధర్మపత్ని ధర్మపత్ని సాకుటుంబ యజమానస్య.
కుటుంబం చెప్పండి.
లక్ష్మీని రాలేదు, మెట్లు ఎక్కలేనని శివాలయంలో కూర్చుంది. ఎట్టా దశావతారాలు కల్కితో మొదలెట్టాం. కల్కి అవతారం ఇలా తిప్పితే బాగుంటుంది. కల్కి దశావతారాలు, కల్కి అవతారం, కృష్ణావతారం. దేవుళ్ళందరినీ జైల్లో పెట్టేశారు, దొంగలందరూ బయట తిరిగేస్తున్నారు.
అరే నాకు ఇలా తీరా తీసినప్పుడు
దా తీస్తాను. ఇటు ఇటు దశావతారాలు చూసుకుంటూ రా. దశావతారాలు ఇంకో నువ్వు అలా దిక్కకూడదు, ఇలా దిగాలి. సైడ్ కాళ్ళు నొప్పులెట్టం. ఆ సైడ్ నుంచి దిగితే కాళ్ళు నొప్పులెట్టం.
ఇలాగా
ఇలా తిరుగు, నేను దిగుతాను చూడు. ఇదిగో
నీకు అక్కడ
ఇలా దిగితే హ్యాపీగా ఉంటుంది. కాళ్ళు మడాలు నొప్పెట్టం. అది రామావతారం, రామావతారం.
ఏంటి టిఫిన్ హోటల్ ఎక్కడ ఉందో చూస్తే కారు పెట్టుకుని కూడా వీలుగా ఉంది. ఇలాగే టిఫిన్ హోటల్
అలాంటివి ఇక్కడ ఉండవు. ఇంకా డైరెక్ట్ మీకు రావులపాలెం వెళ్ళిపోవటం. ఇక్కడ పదకొండు అయిపో పదకొండు అయిపో ఎలాగా అయితే రాజమండ్రి వెళ్ళిపోవాలి.
రావులపాలెం కదా, ఇలా వెళ్ళాలి మేము.
అయితే
కాదురా బాబు, మీ వెనక హోటల్ ఉంది ఇక్కడ, టిఫిన్ హోటల్.
ఇక్కడ కారు పార్కింగ్ ఉన్నవి పదకొండు అయిపో ఉన్నా కాకా హోటళ్ళు ఉంటాయి, మంచిగా ఉండవు.
టిఫిన్ హోటల్ ఉంది అసలు.
ఈ పాటికి అయిపోయి టిఫిన్లు అయిపోతాయి. నేను చల్లరిపోయినవి అవి ఉంటాయి. నీకు రూట్ హైవే ఎక్కేస్తారా? హైవే ఎక్కేసినప్పుడు హైవేలో ఉంటాయి, బోర్డు చూడొచ్చు. అక్కడ వేమగిరిలో ఉంటాయి. ఇప్పుడు చప్ప చల్లరిపోయిన ఉంటాయి నేను. ఏ కారు పెట్టుకోవడం చోటు ఉండదు. నరసింహావతారం, మత్స్య కూర్మావతారం, మత్స్యావతారం, జై విజయులు, జయుడు విజయుడు. ఓం జనార్దనాయ నమః.